నమస్కారం అండి అందరికీ. నేను Ravinayak Sairam home care service హైద్రాబాద్. మా దగ్గర ఆడవాళ్ళకైతే మాత్రం baby care takers డ్యూటీలు ఉన్నాయండి. ఇక్కడే ఉండి చేసుకోవాలి. ట్వంటీ ఫోర్ బై సెవెన్, ఇరవై నాలుగు గంటలు ఇక్కడే ఉండి చేసుకునే డ్యూటీలు అయితే ఉంటాయండి మా దగ్గర. దీనితో పాటు ఆ, తొమ్మిది గంటలు, నెక్స్ట్ దాంతో పాటు మార్నింగ్ వెళ్ళి సాయంత్రం వచ్చేసే డ్యూటీలు కూడా ఉంటాయండి. ఈ విధంగా పార్ట్ టైం డ్యూటీలు ఉంటాయి, దీనితో పాటు ఫుల్ టైం డ్యూటీలు కూడా ఉంటాయి. పార్ట్ టైం డ్యూటీలకు అయితే మాత్రం మాకు ఎవరైనా కస్టమర్స్ మీరు డైరెక్ట్గా రిఫర్ చేయండి అంటే దాని పరంగా మేము డైరెక్ట్గా వాళ్ళ కస్టమర్స్ నెంబర్సే పెట్టేస్తాం. అదే full time twenty four by seven మా దగ్గరే ఉండి ఇక్కడే ఉండి చేసుకునే డ్యూటీలు అయితే మాత్రం ఆ, ఎప్పటికీ మా దగ్గర ఉండనే ఉంటుందండి. బేబీ baby care takers అంటే బేబీ అంటే చిన్న పిల్లలు, పుట్టిన పిల్లల కాడ నుంచి ఐదు సంవత్సరాల లోపు పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళని పూర్తిగా మనం చూసుకోవాల్సి వస్తుంది, వాళ్ళని కేర్ తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్గా పుట్టిన పిల్లలు అనుకోండి, వాళ్ళకు ఆ, వాళ్ళకు స్నానం చేపించడం, బట్టలు ఉతికి- ఉతికేయడము, నెక్స్ట్ తేలు మసాజ్ చేయటము, టైం టు టైం వాళ్ళకి ఏమన్నా పాలు తాపేయడం, ఆ విధంగా ఉంటుంది. అదే కొంచెం పెద్ద పిల్లలు అనుకోండి, సంవత్సరంన్నర సంవత్సరంన్నర రెండు సంవత్సరాల పిల్లలు అయితే మాత్రం వాళ్ళకు ఆడిపియడం, ఏమైనా ఇంగ్లీష్ పదాలు నేర్పియడం, దాంతోపాటు మాటలు నేర్పియడం, నెక్స్ట్ దాంతోపాటు వాళ్ళకి సంబంధించిన వర్క్ అంతా చేసుకోవాలి, స్నానం చేపియడం, అవన్నీ పిల్లలకి మనం ఇంట్లో మనం ఎట్లా చూసుకుంటామో ఆ విధంగా చూసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు అయితే మాత్రం రావచ్చు. ఏజ్ లిమిట్ లిమిట్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు ఉంది. అదే కొంచెం పెద్ద పిల్లలు అనుకోండి, వాళ్ళకి వాళ్ళని అయితే మాత్రం పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళని పెట్టుకుంటారు. అదే ఆ, కొంచెం చిన్న పిల్లలు అనుకోండి, పుట్టిన పిల్లలకు కాడైతే మాత్రం కొంచెం పెద్ద వాళ్ళని పెట్టుకుంటారు, నలభై నలభై ఐదు సంవత్సరాలు. ఎందుకంటే వాళ్ళు మనకు అన్ని విధాలుగా చిన్న పిల్లల్ని చూసుకుంటారు కాబట్టి. ఆ విధంగా ఎవరైనా బేబీ కేర్ కోసం చిన్న పిల్లల్ని చూసుకొని వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం మా కింద ఉన్న నెంబర్లకి కాల్ చేయండి. ఇంకో ఇంకో విషయం ఏంటంటే, మీరు ఈ ఛానల్ ముందుగా మీ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు అయితే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడ ఉండే సర్వీసే సర్వీస్ ఉంటుంది కాబట్టి దీనితో పాటు eight hours twelve hours service ఏమున్నా సరే మేము ఇదే ఛానల్లో పెడతాం కాబట్టి దానికి మీరు కాంటాక్ట్ అయ్యి రావచ్చు. salary అయితే జీతం వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. ఇంట్రెస్టెడ్ వాళ్ళు ఉన్న వాళ్ళు అయితే మాత్రం మాకు కాల్ చేసి రండి.